హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ ములక్కాడల పప్పు, లేదా దీన్ని బాల పులుసు అని, మరో విధంగా పప్పు పులుసు అని కూడా అంటారండి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక బౌల్లోకి ఒకటిన్నర టీ గ్లాసు కందిపప్పును వేసుకొని త్రీ టైమ్స్ నీట్గా వాటర్తో కడిగేసుకున్న తర్వాత ఒకటిన్నర టీ గ్లాస్ కందిపప్పుకి కరెక్ట్గా ఫోర్ గ్లాసు వాటర్ అయితే సరిపోతుందండి. మనం పెట్టేటువంటి ఫ్లేమ్ను బట్టి కూడా ఉంటుంది కాబట్టి ఫోర్ టు ఫైవ్ గ్లాసెస్ వేసుకోండి. నేనైతే ఫోర్ గ్లాసెస్ కరెక్ట్గా వేసుకున్నాను. దీన్ని స్టవ్ పైన హై ఫ్లేమ్లో ఇలా పొంగొచ్చే వరకు ఉంచి, ఇలా పొంగొచ్చిన తర్వాత పైన ఉన్నటువంటి పొంగుని తీసేసుకుని ఇందులోకి ఉల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఒక బిగ్ సైజు ఉల్లిపాయను కట్ చేసి తీసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల సైజు అనేది ఈ మాత్రం అంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుని అలాగే ములక్కాడలు రెండించుల సైజుతో రెండు ములక్కాడలు తీసుకున్నానండి నేను. ఇందులోకి టమాటో అనేది ఒక బిగ్ సైజు టొమాటోని కట్ చేసి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు, పావు టీ స్పూను పసుపు, అలాగే ఎండు కారం పొడి నేను one and half tablespoon వేసానండి. ఎండు కారం పొడి మీ స్పైసీకి తగినట్టుగా వేసుకోండి. నేను ఒకటిన్నర టీ గ్లాస్కు ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసాను. అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఉడుకుపట్టిన తర్వాత ప్లేట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ములక్కాడలు అనేవి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయి ఉండాలండి. మనము ఇలా ఒకటి తీసుకొని చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలా రెండు చిన్న గరిటెలు చింతపండు పులుసును వేసుకోవాలండి. ముందే చింతపండు పులుసు వేస్తే ములక్కాడలు అనేవి ఉడకవు కాబట్టి ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుట్నాల పప్పులు, అలాగే ఎండు కొబ్బరిని గ్రైండ్ చేసి ఆ పౌడర్ని తీసుకోవాలండి. ఆ పౌడర్ అనేది కూడా అంత ఒకసారి వేసుకోకుండా ఫస్ట్ కొద్దిగా వేసుకొని అంత మిక్స్ చేసుకున్న తర్వాత చిక్కదనాన్ని బట్టి చిక్కగా లేకపోతే మరి కొద్దిగా వేసుకోండి. నేను మిగిలింది కూడా వేసేస్తున్నానండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ధనియా పౌడర్ ఇదండి, హోమ్ మేడ్ ధనియా పౌడరు, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నది. ఒకసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా ధనియా పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ దీన్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అయి ఉండాలండి. ములక్కాడ మిగిలినటువంటిది ఆ హీట్కి సరిపోతుంది. చాప్ చేసినటువంటి కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసి పోపు కోసం కడాయి పెట్టేసుకొని ఆయిల్ అనేది పోపు కోసం కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. పప్పు అనేది పోపుతోటే వస్తుంది టేస్ట్ అనేది. ఇలా నలగొట్టిన తెల్లగడ్డలు ఒక ఐదారు వేసేసుకొని తెల్లగడ్డలు కలర్ వచ్చిన తర్వాత పోపు గింజలన్నీ కూడా పావు టీ స్పూన్ చొప్పున పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని పోపు అంతా కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు ఇలా ఉంచేసుకొని పోపు ఫ్రై అయిన తర్వాత ఈ పప్పులోకి వేసేసుకోవాలండి.
వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి ములక్కాడల పప్పు రెడీ అండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పును మనము రైస్లో కానీ, జొన్న రొట్టె, రోటీ, చపాతీ, పుల్కా, పూరి దేనికైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి టేస్ట్ చూస్తే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. నాకైతే ఈ పప్పు చాలా ఇష్టం అండి. నార్మల్గా వండుకునే పప్పు కంటే కూడా ఈ పప్పును మీరు కూడా ఓసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.